ఆదివాసీ గిరిజనుడిపై దాడి చేసిన అటవీ శాఖ అధికారిపై కేసు నమోదు చేయాలని కోరుతూ jangareddigudem ఆర్డీఓ కార్యాలయంలో సబ్ డివిజన్ ఫారెస్ట్ కార్యాలయం వద్ద ధర్నా చేపట్టారు. ఆదివాసీ సంఘాల ఆధ్వర్యంలో ఆదివాసీ నేతలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మొడియం శ్రీనివాసరావు, పోతిరెడ్డి వాసు తదితరులు పాల్గొన్నారు. పలు గిరిజన సంఘాలు మద్దతు ఇచ్చాయి. ప్రభుత్వం ఇచ్చిన సొంత భూమిలో కలప తీసుకువెళ్తున్న యాకోబ్పై అటవీ శాఖ కార్యాలయానికి తీసుకువచ్చి దాడి చేయడంపై అసహనం వ్యక్తం చేశారు. తీవ్రమైన అనారోగ్యంతో jangareddigudem ప్రభుత్వాసుపత్రిలో వారం రోజుల నుంచి చికిత్స పొందుతున్నట్లు తెలిపారు. కనీసం పట్టించుకునే వారు లేరని ఆవేదన వ్యక్తం చేశారు. బుట్టాయిగూడెం పోలీసులు వెనువెంటనే కేసు నమోదు చేసి న్యాయం చేయాలని కోరారు. లేకుంటే పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని అన్నారు.
నా పేరు కారం వాసు, ఆదివాసీ గిరిజన నాయకుడిని. ఈరోజు ఏజెన్సీ ప్రాంతంలో గిరిజనుల గురించి ఎవరికి తెలియదేం కాదు. ఇవాళ వాళ్ళు అడవి మీద ఆధారపడి జీవిస్తున్న క్రమంలో కొండపోలు కొట్టుకొని ఇస్తున్న దాంట్లో అదే కొండపోలు గుర్తించి వాళ్ళకి గవర్నమెంట్ పట్టాలు కూడా ఇవ్వటం జరిగింది. అలాంటి పట్టా భూమిని సాగు చేస్తున్నటువంటి క్రమంలో గుల్లపూడి గ్రామానికి చెందినటువంటి మడకం యాకోబుని రేంజరు డిఎఫ్ఓ మాట్లాడే పని ఉంది రమ్మని ఆ ఫారెస్ట్ ఆఫీస్కి అర్ధరాత్రి 12 గంటలకు పిలిచి ఒక గదిలో బంధించేసి ఒక చిత్రహింసలు పెట్టి, ఏ రకంగా చిత్రహింసలు పెట్టారండి, ఏ రకంగా కొట్టారండి, ఎందుకు కొట్టాల్సిన అవసరం ఏంటి, ఏ నేరం చేశాడు, ఎందుకు ఆయన ఈ రకంగా ఆయన జీవిస్తున్నటువంటి జీవన హక్కును కూడా హరించే విధంగా ఆయన గదిలో పెట్టేసి చెయ్యి విరగొట్టారు, ఇక్కడ పక్కటెముకలు విరగొట్టారు. ఇలా హాస్పిటల్కి వెళ్తే ఆయన పరిస్థితి చూస్తే చాలా దయహీనంగా ఉంది. ఇలా కొట్టి హాస్పిటల్కి వదిలేసినటువంటి అధికారులు ఈ రోజు వరకు కూడా వైద్యం చేయించలేదు. కొట్టే హక్కు ఎవరిచ్చారు? పట్టా ఇచ్చింది మీరే, ప్రభుత్వమే. అంటే అధికారులు కూడా కొట్టమని చెప్తున్నారా? ఎవరు చెప్తే కొట్టారు? ఎందుకు కొట్టారు? కొట్టాల్సిన నేరం ఏం చేశారు? ఒక్కవేళ ఆయన ఏదైనా ఉంటే గనక అనేక రకాల చట్టాలు ఉన్నాయి, న్యాయబద్ధంగా ఏదైనా పైన కట్టించవచ్చు. అవన్నీ వదిలేసి ఒక ద్రోహిలాగా, అంటే గుండగా, ఒక రౌడీలాగా ప్రవర్తించేసి మనిషి ప్రాణాలు తీస్తారా? ఆయన చనిపోతే భార్య పిల్లల పరిస్థితి ఏంటి? ఇంత దుర్మార్గంగా వ్యవహరించినటువంటి వెంకట సుబ్బయ్య డిఎఫ్ని వెంటనే అరెస్ట్ చేయాలి, ఆయన మీద కేసు కట్టాలి, అలాగే సస్పెండ్ చేయాలి. రేంజర్ మీద కూడా కఠినమైన చర్యలు తీసుకోవాలి, సస్పెండ్ చేయాలి, కేసు కట్టాలి.
ఈరోజు ఆర్డీఓ ఆఫీస్ jangareddigudem దగ్గర ఆదివాసీ జేఏసీ, ఆదివాసీ ప్రజా సంఘాలు ధర్నా చేస్తున్నాం. గుళ్ళపూడి వాస్తవ్యుడు మడకం యాకోబును సబ్ డిఎఫ్ఓ వెంకట సుబ్బయ్య విచారణ పేరుతో పిలిచి అర్ధరాత్రి గదిలో బంధించి రాత్రంతా ఫారెస్ట్ అధికారులు కొడతా ఉన్నారు. ఉదయాన్నే సబ్ డిఎఫ్ఓ వెంకట సుబ్బయ్య వచ్చి బూట్కాలతో తన్ని చితకబాది కర్రలతో ప్రాణాపాయ స్థితికి ఆయన్ని తీసుకొచ్చారు. అతన్ని మెరుగైన వైద్యం కోసం అని బుట్టాయిగూడెం హాస్పిటల్కి, ఆ తర్వాత jangareddigudem ఏరియా హాస్పిటల్కి తీసుకొచ్చారు. వారం రోజుల నుంచి అతనికి వైద్యం జరుగుతుంది. వాళ్ళ భార్య నా భర్తని చిత్రహింసలు పెట్టారు, కొట్టారు అని చెప్పి బుట్టాయిగూడెం పోలీస్ స్టేషన్లో కేసు కూడా పెట్టింది. అతని మీద ఎస్సీ ఎస్టీ కేసు ఫైల్ చేయాలి. ఎందుకంటే సబ్ డిఎఫ్ఓ అతన్ని ప్రాణాపాయ స్థితికి వచ్చేలా కొట్టారు. వాళ్ళు కొట్టే అధికారం ఆయనకి లేదు. కానీ చితకబాదారు. కాబట్టి సబ్ డిఎఫ్ఓ మీద ఎస్సీ ఎస్టీ కేసు పడాలి, ఆయన అరెస్ట్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. వారం రోజులు అవుతున్నా కూడా ఇంతవరకు ఎటువంటి చర్య తీసుకొని బుట్టాయిగూడెం ఎస్ఐ దుర్గా మల్లేశ్వరరావుని కూడా సస్పెండ్ చేయాలి. ఈ కేసుని ఫైల్ చేయలేదు ఇంతవరకు. కాబట్టి పై అధికారులందరూ కూడా ఈ ఎస్ఐ మీద అలాగే సబ్ డిఎఫ్ఓ వెంకట సుబ్బయ్య మీద ఎస్సీ ఎస్టీ కేసులు ఫైల్ చేసి వారిని ఉద్యోగం నుంచి తొలగించాలని ఈరోజు ఆర్డీఓ ఆఫీస్ దగ్గర మేమందరం ధర్నా చేస్తున్నాం. జై ఆదివాసీ.
అనిత హాస్పిటల్లో ఉన్నది నా భర్త యాకోబు. ఫారెస్ట్ ఆఫీస్ తీసుకెళ్ళి రాత్రి అంతా చిత్రహింసలు పెట్టారు. పెట్టడమే కాకుండా బూట్ కాలుతో తన్నడం, కర్రలతో తన్నడం, శ్రావ బతుకులో ఉంటే నా భర్తను హాస్పిటల్కి తీసుకొచ్చారు. అదే కాకుండా మళ్ళీ కోయ లంజ కొడక, కోయ జాతి అని అన్ని మాటలతో తిడుతూ, కోయల్లో ఉండకూడదు ఇక ఇది అని చచ్చి దెబ్బలు కొడుతూ సావు బతుకులో ఉన్న వాడిని హాస్పిటల్కి తీసుకొచ్చి జాయిన్ చేశారు. అదే నా పరిస్థితి, నా పిల్లల పరిస్థితి కూడా ఆలోచించి మాకు న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరుచున్నాను.
తెల్లం రామకృష్ణ, ఆదివాసీ గిరిజన సంఘం జిల్లా అధ్యక్షుడిని. మడకం యాకోబ్పై దాడి చేసి వారం రోజులు కావస్తా ఉంది. వాళ్ళ మీద ఈ రోజు కూడా ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు సబ్ డిఎఫ్ఓ కన్నాపురం రేంజర్. మన సంఘటన జరిగిన రోజే మన పోలవరం శాసనసభ్యులు సిర్రి బాలరాజు గారు వచ్చారు, వాళ్ళు పరిశీలించారు. ఇక్కడ ఎవరు ల్యాండ్ ఆర్డర్ని చేతుల్లో తీసుకోవద్దని చెప్పెళ్ళారు. కానీ బాధ్యతలు న్యాయం చేస్తామని కానీ ఏదే సంబంధిత అధికారుల్ని సస్పెండ్ చేస్తామన్న విషయం ఎక్కడా రాలేదు. కాబట్టి మేము అడిగేది ఏంటంటే వాళ్ళని వెంటనే సస్పెండ్ చేయండి విధుల నుంచి. రెండోది, మాకు అన్యాయం జరిగిందని బుట్టాయిగూడెం స్టేషన్లోని ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేశారు. ఈ రోజు కూడా కేసు నమోదు చేయకుండా తాత్సారం చేస్తున్నారు. ఏ ఉద్దేశంతో చేస్తున్నారో ఏంటో మాకు తెలుస్తలేదు. కాబట్టి కలెక్టర్ గారు, ఎస్పీ గారు వెంటనే స్పందించాలి. వాటి మీద అట్రాసిటీ కేసు నమోదు చేయమన్నది మేము కోరుతా ఉన్నాం. సంబంధిత కుటుంబానికి న్యాయం చేయమని కోరుతా ఉన్నాం. ఆయన చెయ్యి విరిగిపోయింది, పక్కటెముకలు నలిగినాయి. కానీ ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లోనే వైద్యం చేయిస్తూ ఉన్నారు. ఆయన మెరుగైన వైద్యాన్ని చేయించడానికి వేరే పెద్ద హాస్పిటల్లో కూడా మెరుగైన వైద్యం అందేటట్టు చూడమని కోరుతున్నాం. ఆ కుటుంబానికి న్యాయం చేయమని కోరుతున్నాం.